హాయ్ ఎవ్రీబడి, మీరు చూస్తున్నది NMR PROPERTY. నేను మీ Neelam Malla Reddy. మీరు చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసి 484 స్క్వేర్ యార్డ్స్ అండి. అంటే 4 గుంటల భూమి అండి. ఇది సెమీ కమర్షియల్ బిట్ అండి. ఇది అర్జెంటుగా సేల్కి వచ్చింది. ఇది ఈస్ట్ అండ్ నార్త్ ఫేస్లో ఉంటుందండి. ఈస్ట్ 25 ఫీట్ రోడ్ ఉంటుంది. సౌత్ వచ్చేసి 15 ఫీట్ రోడ్ ఉంటుందండి. ఇది మంచిర్యాల చౌరస్తా దగ్గర ఉంటుందండి, కరీంనగర్. దీని ప్రైస్ వచ్చేసి ఒక గుంట 55 లక్షలు చెప్తున్నారు. కొద్దిగా తగ్గేటువంటి అవకాశం ఉంటుంది. ఇది కమర్షియల్గా వాడుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ హాస్పిటల్స్ కానీ ఏదైనా స్కూల్ కానీ కట్టుకునేటువంటి అవకాశం ఉంటుంది. ఇది 100 ఫీట్ రోడ్కి 100 మీటర్స్ దూరంలో ఉన్నటువంటి బిట్ అండి. Thank you అండి. Thank you very much.